నమస్తే, నేను Priya. Welcome to Jayam News. నిమ్మకూరు స్వర్గీయ నందమూరి తారక రామారావు బసవతారకంగా విగ్రహాలకు పూలమాలలు నివాళులర్పించిన నందమూరి హరికృష్ణ కుమార్తె నందమూరి సుహాసిని, నందమూరి రామకృష్ణ. నందమూరి హరికృష్ణ జయంతి పురస్కరించుకుని నిమ్మకూరు గ్రామంలో ఏర్పాటు చేసిన మెగా వైద్య శిబిరం, రక్తదాన శిబిరాన్ని ప్రారంభించిన నందమూరి సుహాసిని, నందమూరి రామకృష్ణ. మా నాన్నగారు హరికృష్ణ 69వ జయంతి సందర్భంగా స్వర్గీయ ఎన్టీఆర్కు రథసారథిగా ఉండి లక్షలాది కిలోమీటర్లు ఆయన వెన్నంటే ఉండి ఆయనను కంటికి రెప్పలా కాపాడుకున్నారు. మహిళలకు ఆస్తుల సమాన హక్కు కల్పించి పద్మావతి విశ్వవిద్యాలయం నిర్మించింది స్వర్గీయ ఎన్టీఆర్. మా తండ్రి హరికృష్ణ ట్రాన్స్పోర్ట్ మంత్రిగా ఉన్నప్పుడు మహిళలకు కండక్టర్గా ఉద్యోగ అవకాశాలు కల్పించారు. ఈ కార్యక్రమంలో పామర్రు, గుడివాడ ఎమ్మెల్యేలు కొల్లు రవీంద్ర, వర్లకుమార్ రాజా, వెనిగండ్ల రాము, ఆర్టీసీ చైర్మన్ కొనకళ్ళ నారాయణరావు, రావి వెంకటేశ్వరరావులు పాల్గొన్నారు.
జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్! జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్! జోహార్ హరన్న, జోహార్! జోహార్ హరన్న, జోహార్!
అది ఏం పర్లేదు, కంగారు. తీసేస్తా.
క్యాంప్ కాడికి వచ్చారు కదా సరే, అప్పుడు మేము బొమ్మల కాడ ఉన్నాం. సుహాసిని గారు ఎప్పుడు? ఓకే ఓకే, ఆహా ఆహా, ఎక్కడే ఉండాలి.
ఆయన వాళ్ళ నాన్నకి రథసారథ్యం వహించి లక్ష కిలోమీటర్లు తిరుగుతూ ఆయన వెన్నంటే ఉండి ఆయన్ని కంటికి రెప్పలా కాపాడుకుంటూ పార్టీ కార్యకర్తల్ని కష్టకాలంలో ఆదుకుంటూ ముందుకెళ్ళిన వ్యక్తి. ఎప్పుడు ఆయన తెలుగు యువత ప్రెసిడెంట్గా చేశారు. ఆయన తెలుగు యువత ప్రెసిడెంట్గా చేసినప్పుడు కూడా కార్యకర్తలతో అమేక్యమై వాళ్ళని ముందుకి ప్రోత్సహిస్తూ తీసుకెళ్లేవారు. దాని తర్వాత ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ అయ్యారు. రవాణా మినిస్టర్గా ఉన్నప్పుడు మనకు తెలిసిందే, తెలుగుదేశం పార్టీ అంటే మహిళలకి పెద్దపీట వేసింది. Because మా నందమూరి తారక రామారావు గారు, మా తాతగారు ఆస్తిలో సమాన హక్కు అని కల్పించిందే మహిళలకి ఆయన. అలాగే విశ్వవిద్యాలయం నిర్మించారు, పద్మావతి విశ్వవిద్యాలయం. అలా మా నాన్నగారు కండక్టర్, మహిళలకి కండక్టర్ అవకాశం కలిగించారు ఆయన. దాని తర్వాత రాజ్యసభలో ఆయన వాయిస్ రేస్ చేశారు, మన తెలుగు వాళ్ళం మేము తెలుగులోనే మాట్లాడతామని. సో ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి చైతన్య రథసారథి శ్రీ నందమూరి హరికృష్ణ గారు. మరి ఈరోజు ఆయన 69వ జయంతి పురస్కరించుకొని నిమ్మకూరు స్వగ్రామంలో ఆయన సోదరుడైనటువంటి శ్రీ నందమూరి రామకృష్ణ గారు, ఆయన కుమార్తె అయినటువంటి నందమూరి సుహాసిని గారు, వీరి చేతుల మీదుగా ఈరోజు మెగా ఉచిత మెడికల్ క్యాంప్ మరియు రక్తదాన శిబిరం, ఈ రెండింటినీ కూడా టీటీడీ వారు ఏర్పాటు చేసిన కళ్యాణ మండపంలో ఈరోజు మొదలు కాబోతుంది, ప్రారంభం కాబోతుంది. సాయంత్రం 3 గంటల వరకు ఈ కార్యక్రమానికి రక్తం దానం చేయటానికి డోనార్స్ అందరూ కూడా వచ్చారు. అదేవిధంగా మెడికల్ క్యాంప్ సంబంధించి స్పాన్సర్స్ ఎవరైతే ఉన్నారో Anu group of hospitals, Kamineni hospitals, అదేవిధంగా ఎన్టీఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఆర్గనైజ్ చేస్తూ లయన్స్ క్లబ్ వాళ్ళు, అదేవిధంగా లక్ష్మీ హాస్పిటల్స్ వాళ్ళు, వీటన్నిటితో పాటు ఇంకా
అలాగే ఎడ్యుకేషన్ ఇన్స్టిట్యూషన్స్ కూడా,
ఇన్స్టిట్యూషన్స్ వారు కూడా,
కాలేజ్
హెచ్సిజి ఇన్స్టిట్యూషన్స్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ధనేకుల ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు, వీళ్ళందరూ కూడా ముందుకు వచ్చారు ఈ మెగా వైద్య శిబిరం, అదేవిధంగా ట్రస్ట్ ద్వారా ఈ బ్లడ్ డోనార్ క్యాంప్.
దిన్నెకులం వాళ్ళు ఇంజనీరింగ్.
హరికృష్ణ గారి యొక్క ఏదైతే సేవలు రాష్ట్రానికి ట్రాన్స్పోర్ట్ మినిస్టర్గా, అదేవిధంగా రాజ్యసభ సభ్యుడిగా, ఇందాక ఆయన కుమార్తె చెప్పినట్టుగా ఆయన ఈరోజు భౌతికంగా మన మధ్య లేకపోయినా చిరంజీవిగా చిరస్థాయిగా నందమూరి అభిమానుల గుండెల్లో నిలిచిపోతారని కూడా తెలియజేస్తున్నా. ఏదైతే ఆ రోజున పేదవాడికి కూడు గుడ్డ నీడ ఇవ్వాలన్న పవిత్ర ఆశయంతో తెలుగుదేశం పార్టీని స్థాపించిన వ్యవస్థాపకులు స్వర్గీయ ఎన్టీ రామారావు గారు అయితే, ఆయనకి అడుగడుగునా ఒక అంగరక్షకుడిగా, ఒక ప్రధాన సైన్యాధ్యక్షుడిగా, ఆయన నడిపించే ఆ చైతన్య రథానికి రథసారథిగా ఆయనే ఉండి, నా తండ్రికి అండగా నేనే ఉండాలి, దగ్గరే ఉండి చూసుకోవాలి, ఏదైనా కానీ ఎవరు ఒక ఈగ వాలాలన్నా నన్ను దాటుకొనే వెళ్ళాలన్నా ఒక గొప్ప సంకల్పంతో ఆ రోజు హరికృష్ణ గారు పూనుకున్నారు. ఈరోజు హరికృష్ణ గారు మన మధ్య లేకపోయినా ఆయన చేసిన మంచి ఇంకా బతికే ఉంది. అదేవిధంగా ఆయన జ్ఞాపకార్థం చేసుకుంటూ ఆయన జయంతి పురస్కరించుకొని ఈ రకంగా నందమూరి కుటుంబం వారి తరలి రావటం నిమ్మకూరు గ్రామం అంతా కూడా చాలా సంతోషంగా ఆనందం వ్యక్తం చేస్తుంది. ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా వచ్చారు. ఇప్పటి వరకు ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఇన్ని గొప్ప పెద్ద హాస్పిటల్స్ అన్నీ ఒక చోటకు వచ్చి ఇంత మెగా వైద్య శిబిరం జరపటం ఎప్పుడు జరగలేదు. ఫస్ట్ టైం ఈ కృష్ణా జిల్లా పరిధిలో ఇంత పెద్ద హాస్పిటల్స్, ఒక ఏజీ, ఒక కామినేని, అదేవిధంగా ఈ అను హాస్పిటల్స్, అదేవిధంగా ఇతర హాస్పిటల్ అందరూ కూడా కలిసి రావటం, లయన్స్ క్లబ్ వారి ప్రోత్సాహం, ఇంకా ఇంజనీరింగ్ కాలేజ్ వాళ్ళు సార్ చెప్పినట్టు వీళ్ళందరూ కూడా కలిసి ఒక శిబిరంగా రావటం, దాదాపుగా 3 రోజులు 4 రోజుల నుంచి ఎప్పుడెప్పుడో ఈ కార్యక్రమం అందరూ ఎదురు చూస్తున్న తరుణంలో అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. కార్యక్రమానికి ఇచ్చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. మరి ముఖ్యంగా హరికృష్ణ గారి జ్ఞాపకార్థం ఆయన ఆత్మ శాంతించడం కోసం ఎవరైతే ఆయన కోసం ఈ రక్తం దానం చేయడానికి వస్తున్నారు డోనార్ని ప్రత్యేకంగా అభినందిస్తారు. దాదాపుగా 300 పైచీలకే డోనార్లు ఇవ్వటానికి పేర్లు కూడా నమోదు చేసుకున్నారని కూడా తెలియజేస్తూ కార్యక్రమానికి విచ్చేసిన నందమూరి కుటుంబ సభ్యులందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
జోహార్ హరికృష్ణ.